సేవలు కార్యక్రమం ముఖ్యమంత్రి గారు హాజరు కావడంతో నియోజకవర్గంలో ప్రజల్లో కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కానీ ఒక నమ్మకాన్ని పెంచింది కార్యక్రమం కూడా తక్కువ సమయం అయినప్పటికీ జిల్లా అధికార యంత్రాంగం మొత్తం బాధ్యతలు తీసుకొని మాతో కూడా సమన్వయం చేసుకొని పూర్తి స్థాయిలో విజయవంతం చేసినారు జిల్లా అధికార యంత్రాంగానికి అదే రంగ నియోజకవర్గ అధికార యంత్రాంగానికి తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ కూటమి నాయకులకు కార్యకర్తలకు తలుపుల మండల తెలుగుదేశం పార్టీ నాయకులకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతానని ధన్యవాదాలు తెలుపుతాను ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కదిరి నియోజకవర్గం చిరకాల ఏడీజే కోర్టు అనేది ఆయన ప్రకటించడం అనేది నిజంగా నియోజకవర్గ ప్రజలందరం కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం అంతే స్థాయిలో హిందూపూర్ రోడ్లో ఉన్నటువంటి మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు మైనారిటీ పాలిటెక్నిక్ కావచ్చు అసంపూర్తిగా మిగిలిపోయేటువంటి పరిస్థితుల నుంచి కాపాడడానికి అని చెప్పేసి ఆయన నిధులు కేటాయిస్తున్నామని చెప్పి తెలియజెప్పడం కూడా మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతాను కబరస్థాన్ కావచ్చు రోడ్ల నిర్మాణం కావచ్చు నేను కూడా మళ్ళీ ఆయనతో కలిసి చర్చించడం జరిగింది దానికి ఆయన సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది అభివృద్ధి సంక్షేమం అనేది ఎందుకంటే మీకు ఆ రోజున పెన్షన్ కార్యక్రమం సామాజిక పెన్షన్ల కార్యక్రమం దాంతోపాటు నియోజకవర్గ అభివృద్ధిలో మీరు ఒకసారి గమనిస్తే అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా నడిపిస్తున్నటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి రూపంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు ఇది నిజంగా రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం అంతేకాకుండా తొందరలోనే పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమం కూడా కథ నియోజకవర్గంలో ఉంటుంది డేట్లు మీకు తొందరలోనే తెలియపరుస్తాము తద్వారా ఈ ప్రాంతానికి నాయకులు ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి నాయకులు రావడం ద్వారా మంచి జరుగుతుందని బలంగా నేను నమ్ముతా ఉన్నాను అందుకనే నియోజకవర్గ ప్రజలు కావచ్చు కూటమి నాయకులు కార్యకర్తలు కూడా సమన్వయం చేసుకుని కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలని చెప్పేసి కూడా తెలియజెప్తాను ఇది ఒక అలవాటుగా మార్చిపో ఇక అంతేకాకుండా త్రివీధులు కావచ్చు ఇక్బాల్ రోడ్డు కావచ్చు స్ట్రెంగ్నింగ్ అండ్ కోసం కూడా అడిగినాము దానికి కూడా ఆయన కన్సెంట్ కూడా జరిగింది దాన్ని పురప్రముఖులతో చర్చించి వాళ్ళ ఆలోచన కూడా పరిగణలోకి తీసుకొని గతంలో టీడీఆర్ అని చెప్పిన టీడీఆర్కి నేను ఆ రోజు కూడా కన్సెంట్ ఇవ్వాల ఇక్కడ నష్టపోతారని చెప్పేసి ఈరోజున ఏదైనా రెండు మూడు మోడల్ ఏదైనా టూ థౌజండ్ థర్టీన్ ల్యాండ్ అక్విజియేషన్ యాక్టా లేదంటే వాళ్ళకి ఏదైనా ఆల్టర్నేట్ ల్యాండ్స్ ఇవ్వడమా ఏదో ఒక మోడల్ని అందరూ కన్సెన్సెస్ తీసుకుని ఏకాభ్రానికి తీసుకొచ్చేసి ముందుకు పోయి ఆలోచనతోనే అని చెప్పేసి కూడా అందరికీ కూడా తెలియజేస్తాం ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటివి కాబట్టి మళ్ళీ ఒకసారి ప్రజలకు ఒక క్లారిటీగా చెప్తాను అంతేకాకుండా ఒక వార్తాపత్రికలో ఏడు వాహనాలు సమకూర్చినారు కందికొండ ప్రసాద్ పోలీస్ డిపార్ట్మెంట్కి కందికొండ ప్రసాదు ఆధ్వర్యంలో కంపెనీలు డబ్బు చేస్తే ఏడు వాహనాలు కాదు ఎనిమిది వాహనాలు సమకూర్చు ఏడు కది నియోజకవర్గానికి ఒకటి జిల్లా పోలీస్ శాఖ వారికి ఎనిమిది వాహనాలు సమకూర్చడం టోటల్ కోటి రూపాయలతో సమకూర్చడం జరిగింది దీంట్లో కొన్ని కంపెనీస్ డబ్బులు ఇవ్వడం జరిగింది మన స్థానికంగా ఉన్నటువంటి వాల్మీకి పవన్ కూడా నిన్నటి రోజున చెప్తూనే ఒక వాహనానికి పదకొండు లక్షల చిల్లర డబ్బులు ఇవ్వడం జరిగింది వీరందరినీ నిన్నటి రోజున అనుకోకుండా ఆ ప్రోగ్రామ్ అకామిడేట్ చేయలేనటువంటి పరిస్థితులు ఎస్పీ గారు చొరవ తీసుకునే ఆ కీని ఆండ్ ఓవర్ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరడంతో ముఖ్యమంత్రి గారి మీద మీరు జరిగింది కానీ దానికి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం నిర్వహించాలనే ఆలోచనతో నేనున్నా ఎవరైతే కాంట్రిబ్యూట్ చేస్తున్నారు కంపెనీస్ వీరందరినీ ఒక వీధి తీసుకొచ్చి వాళ్ళని మన నియోజకవర్గ ప్రజల తరఫున జిల్లా పోలీస్ యంత్రాంగం తరఫున గౌరవంగా సత్కరించి మరీ వాహనాలను అందజేస్తాను ఒకటి రెండు రోజులు అని చెప్పేసి కూడా తెలియజేస్తాను కాబట్టి కొద్దిమందికి వాల్మీకి పోవడం కూడా నేను చెప్పుకున్నాను అంతేకాకుండా మిగతా కంపెనీస్ కూడా చెప్పుకున్నాను దీన్ని ఒక ప్రోగ్రామ్ కింద చేసి మిమ్మల్ని ఇన్వైట్ చేయాలని చెప్పేసి దీన్ని అన్నదా భావించద్దని వాళ్ళని కూడా అప్పులు చేస్తానన్ను ఒకటి రెండు రోజుల వాహనాలు డెలివరీ అంటే ఇంకా కొంచెం సైరన్స్ లైట్స్ అవి ఫిట్ చేస్తున్నారు ఇవాళ రేపు హ్యాండ్ ఓవర్ చేసే పరిస్థితి ఉంటుంది దానికి అనుగుణంగా ఒకటి రెండు రోజుల్లోనే ఈ కార్యక్రమం కది నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్స్లోనే వాళ్ళ పోలీస్ శాఖ వారికి అందజేసేటప్పుడు ఎవరైతే కాంట్రిబ్యూట్ చేస్తున్నారు వాళ్ళ కంపెనీ తరఫున వాళ్ళందరినీ పిలిచి నియోజకవర్గ ప్రజల తరఫున జిల్లా పోలీస్ శాఖ వారి తరఫున సక్కరించి నుంచి మరి వాళ్ళ చేతుల మీదనే వాహనాలు అప్పు చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజెప్తారు నియోజకవర్గ ప్రజలు దాంట్లో మేము కూడా కొంచెం కాంట్రిబ్యూట్ చేసుకోవచ్చు మా కంపెనీ ద్వారా నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా వారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను వాళ్ళని అభివృద్ధి పదంలో ముందంజలో పెట్టడానికి ఛాయశక్తిలా మేము పనిచేస్తామని చెప్పేసి కూడా మరొకసారి ప్రజలకు కూడా తెలియజెప్తా